Hi friends, welcome to my YouTube channel. So ఈరోజు మీ ముందుకి BUMTUM brand నుంచి పియానో ఫిట్నెస్ ర్యాక్ తీసుకువచ్చా. సో ఈ వీడియోలో ఏంటంటే పర్సనల్ రివ్యూ ఇవ్వబోతున్నాను, ఈ పియానో ఫిట్నెస్ ర్యాక్ అనేది నాకు ఎలాగా ఉపయోగపడింది నా బేబీకి అన్నది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ పియానో ఫిట్నెస్ ర్యాక్ కోసం మా బ్రదర్ సజెస్ట్ చేశారు, ఇదైతే బేబీస్కి బాగుంటుంది, న్యూ బోర్న్ బేబీస్కి బాగుంటుంది అని చెప్పేసి. సో వన్ మంత్ అయిపోయినప్పటి నుంచి మేము ఇది యూజ్ చేయడం స్టార్ట్ చేసాము. సో ఈ పియానో ఫిట్నెస్ ర్యాక్ వల్ల బెనిఫిట్స్ ఏంటంటే వీళ్ళు హ్యాండ్ అండ్ బాడీ కోఆర్డినేషన్ బాగుంటుంది అంటారు, కానీ యాక్చువల్గా అది కరెక్టే. ఎందుకంటే నా బేబీ మ్యాట్లో వేసిన తర్వాత తను లెగ్స్తో తన్నడం వల్ల ఏంటంటే ఆ పియానో దగ్గర నుంచి వచ్చే సౌండ్స్ అనేవి బాగా వినేది అండ్ టచ్ సెన్సెస్ కూడా బాగుంటుంది. ఇక్కడ ఇచ్చిన హ్యాంగింగ్ టాయ్స్ వల్ల ఏంటంటే వాళ్ళకి ఆడుకోవడానికి బాగుంటుంది. సపరేట్గా మిర్రర్ కూడా ఇచ్చారు వాళ్ళు. అండ్ లింబ్ ట్రైనింగ్ బాగుంటుంది, ఆడిటరీ ట్రైనింగ్ కూడా బాగుంటుంది. సో దీనివల్ల బెనిఫిట్స్ అయితే బాగున్నాయి. అండ్ ఇక్కడ వాటర్ ప్రూఫ్ మ్యాట్ కూడా ఇచ్చారు. సో ఆ వాటర్ ప్రూఫ్ మ్యాట్ కూడా ఏంటంటే మనకి చాలా కలర్ఫుల్గా ఉంటాయి, యానిమల్స్తో పాటు నెంబర్స్ కూడా ఉంటాయి. సో అట్రాక్టింగ్గా ఉంటుంది. సో జనరల్గా ఇది న్యూ బోర్న్ బేబీస్ అంటే జనరల్గా ఫోర్త్ మంత్ తర్వాత యూజ్ అవుదేమో అనుకుంటాము, అలా ఏం లేదు. దీని వీళ్ళు బొమ్మలు పడినాక యూజ్ అవుతుంది. అండ్ వీళ్ళు కూర్చుంటారు కదా, కూర్చుని ఆడుకోవడానికి కూడా ఇది జిమ్ మ్యాట్ అనేది, అదే పియానో ఫిట్నెస్ ర్యాక్ అనేది బాగా యూస్ఫుల్ అవుతుంది. సో నా బేబీకి అయితే ఇది చాలా నచ్చింది. తను ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో వేసిన తర్వాత బాగా ఎక్కువ గమనించేది, అబ్జర్వేషన్ ఎక్కువ చేసేది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్న వల్ల చాలా అట్రాక్టింగ్గా ఉంటాయి బేబీస్కి. సో ఈ ప్రొడక్ట్ వల్ల అయితే నా బేబీకి బాగా యూజ్ అయింది. సో నేను లాస్ట్లో వీడియో కూడా పెడతాను నా బేబీ ఎలా ఆడింది అన్నది. సో మీరు చూడండి.
శివాయ.
ఒకవేళ మీరు కూడా ఈ ప్రొడక్ట్ వాడితే మీకు ఎలా అనిపించింది అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి తప్పకుండా. So thank you for watching.